విద్యా దశ చాలా కీలకమైందని, ప్రతి విద్యార్థి చెడు వ్యసనాలకు బానిస కాకూడదని రూరల్ సీఐ చైతన్యకృష్ణ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో Mount Carmel private school MD Sairam Nanisetti ఆధ్వర్యంలో విద్యార్థులకు good touch, bad touch, cyber crime పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా rural CI Chaitanyakrishna, Indrapalem SI M Veerababu హాజరయ్యారు. మౌంట్ కార్మెల్ స్కూల్ యాజమాన్యం వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు సెల్ ఫోన్లో ఆడుతూ పెద్ద మొత్తంలో నగదును కోల్పోతున్నారని, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఉపయోగించడం వల్ల విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారని అన్నారు. చిన్న వయసులోనే విద్యార్థులు మత్తు పదార్థాలకు అలవాటు పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, వాటికి దూరంగా ఉండాలని సూచించారు. పాఠశాల దశ నుంచే విద్యార్థులు క్రమశిక్షణ, పట్టుదల, సత్ప్రవర్తన అలవాటు చేసుకుంటే భవిష్యత్తులో గొప్ప విజయాలు సాధిస్తారన్నారు.
Good touch and bad touch, and also awareness, ganja and whatever the activities we are doing right now. So the teenage, whatever the influences we are getting in the teenage, they will explain. Okay.
నా వాయిస్ వినిపిస్తుందమ్మా?
మైక్ ఉందా సార్?
ఆదేశాల ప్రకారం కాకినాడ రూరల్ సర్కిల్లో ఉన్నటువంటి ప్రతి ప్రైవేటు మరియు గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా మోటివేట్ చేసి వాళ్ళకి ఏది కరెక్ట్, వాళ్ళు ఈ వయసులో ఏం తెలిసి మేమేం చెప్పాలనే ఉద్దేశంతో కాకినాడ రూరల్ సర్కిల్ నుంచి ఒక స్కూల్ లెక్క మా ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా వాటితో పాటు సార్ కూడా మా కాకినాడ పోలీసు వారి తరపు నుంచి మా ఎస్పీ గారు ఏదైతే చెప్పారో ఆ విషయాలు కొన్ని విషయాలు మేము మా కేసు క్లాస్ పిల్లలకి వాళ్ళకి ఎక్కువగా వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఫోన్లు చూడడం, వాళ్ళకి తెలిసి తెలియక.
But pride. But pride. If there is nothing, is nothing but pride. But.
అల్లరి చేస్తున్నాడు, లేకపోతే ఇంకోటి ఇంకోటి, లేదో యాక్టివ్గా ఉంటున్నాడు, లేకపోతే మాస్టర్ని క్వశ్చన్స్ అడుగుతున్నాడు, ఇవన్నీ డిసిప్లిన్ లేనట్లు కాదు. ఇప్పుడు డిసిప్లిన్ అంటే మనకిచ్చిన మనం చేయాల్సిన టైంలో మనం వర్క్ చేయాలి. ఇప్పుడు సపోజ్ మీకు హోంవర్క్ ఇస్తారు టీచర్ ఇంట్లో, ఇక్కడ హోంవర్క్ అంటే చేసుకోవాలి, మీ పనిని మళ్ళీ ఇంకొకరితో చెప్పించుకోకూడదు. That's called discipline. అట్లానే మన డిసిప్లిన్ కొలమానం లేదు. మీరు ఇంటి దగ్గర బయలుదేరిన దగ్గర నుంచి మీరు బస్సు, స్కూటరో లేకపోతే సైకిలో ఏమన్నా వెళ్తారు. అలాగే అంటే ఎక్కడ ఉండాల్సిన, ఇప్పుడు సపోజ్ మీరందరూ వచ్చిన తర్వాత స్కూల్లో.